గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో దివంగత పోనక ఆదిశేషరెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు పోనక మల్లికార్జునరెడ్డి సంపూర్ణ సహకారంతో
గూడూరు బాలాజీనగర్లోని ప్రగతి ఆఫీసులో నిరుపేదలైన 15 కుటుంబాలకు 18 రకాల సరుకులను పంపిణీ చేయడం జరిగిందని అధ్యక్షులు కట్టివేటి చంద్రశేఖర్ తెలిపారు. వారు మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా ప్రతి నెల 15 కుటుంబాలకు 18 రకాల ఫలసరుకులు పంపిణీ చేయడానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందించిన పోనక మల్లికార్జునరెడ్డికి వారి కుటుంబ సభ్యులకి భగవంతుని ఆశీస్సులు నిండుగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో treasurer Katuri Srinivasulu, Ravi, Mungara Ramu, KRM granite Prabhakar, Pothireddy Penchalaiah, Sarvisetti Nagaraju, Mallikarjuna, Krishna Reddy, Sanchi Muniprasad, Satish పాల్గొన్నారు.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు ప్రతి నెల ఈ ఒక పలసరుకులు కార్యక్రమం ఉంటుంది. ఈ నెలలో కూడా మన పనక ఆశాష రెడ్డి గారి జ్ఞాపకార్థం మా తమ్ముడు పనక మల్లికార్జున రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో 15 మందికి 18 రకాల పలసరుకులు ఇవ్వటం జరుగుతుంది. 4 సంవత్సరాల నుంచి ఏకధాటిగా ఈ ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తున్న మా పనక మల్లికార్జున రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇది ఆషామాషా విషయం కాదు. ప్రతి నెల ప్రగతి సేవా సంస్థ ఉన్నంత వరకు ఈ ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది తప్పకుండా. ఎందుకంటే ఈ ఒక వయసుతో నిమిత్తం లేకుండా చిన్నవాడైనా కూడా మా మళ్ళీ పెద్ద మనసుతో ఈ ఒక పెద్ద ప్రాజెక్ట్ని పెట్టుకొని దిగ్విజయంగా ప్రతి నెల నడుపుతున్న మా మళ్ళీ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండాలని ప్రగతి సేవా సంస్థ భగవంతుడి ఆశీస్సులు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మన స్టాండర్డ్ ప్రాజెక్టు 3 ప్రాజెక్టుల్లో ఇదొక ప్రాజెక్టు, రెండోది స్టాండర్డ్గా లైఫ్ లాంగ్ ఇచ్చే ప్రాజెక్టు మన డాక్టర్ సిఆర్ రెడ్డి గారి పేరు మీద ఎయిడ్స్ పేషెంట్కి ఒక 30 మందికి పోషకాహారాన్ని అందిస్తున్నాం. చాలా సంతోషమైన విషయం. మూడోది మా మెడనూరు సురేష్ రెడ్డి దంపతుల సహకారంతో ప్రతి నెల రెండవ శనివారం క్రమం తప్పకుండా ఒక 3 ఏళ్ల నుంచి భోజనాలు పెడుతున్న మా సురేష్ రెడ్డి దంపతులకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈ 3 ప్రాజెక్టులు ఖచ్చితంగా ప్రతి నెల ఉంటాయి. అదే కాకుండా ఈ ఒక మనం ఈ కుట్టు మిషన్లు అయితేమి, ట్రైసైకిల్తో అయితేమి అనేక రకాల కార్యక్రమాలు చాలా చక్కగా మనం నెలకి 15 నుంచి 20 ప్రోగ్రాం చేస్తూ వస్తున్నాం. దానికి మనకు దేవుడిచ్చిన మనకు ఒక వరంగా భావిస్తూ దాతలు కూడా మనకు స్నేహితులు కానీ దాతలు కానీ మా ప్రగతి సేవా సంస్థ మా కుటుంబ సభ్యులంతా కూడా సహకారం నిండుగా ఉంటుంది. ఎవరికన్నా బాగలేనప్పుడు కానీ ఏదైనా ఎడ్యుకేషన్ పరంగా పేద పిల్లలకి ఆర్థికంగా.